రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుని యొక్క కృప, నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు. మరి ఎప్పుడైతే ఆయన కృప విస్తరింపబడిందో మన జీవితంలో జరగవు అనుకున్నటువంటి అనేక కార్యాలు జరిగినప్పుడు మనము దేవునికి కృతజ్ఞతలు తప్పక చెల్లిస్తూనే ఉంటాము. ఎందుకంటే అవి మనుష్యుల వల్ల అసాధ్యమైనటువంటి కార్యములు. ఏ నరుడు కూడా ఆ కార్యములను చేయలేడు. కాబట్టి అది ఎలాగ జరిగిందో అనేది మనకు ఏమవుతుందంట, ఆశ్చర్యమైపోతుందంట. కాబట్టి ఆ కృప మన ఎడల విస్తరింపజేయబడుతుంది. మరి మన ఎడల ఆయనకు ఉన్నటువంటి ఆ ప్రేమను బట్టి, ఆ వాత్సల్యతను బట్టి మనకు అసాధ్యమైన కార్యాలను ఆయన మన జీవితంలో నెరవేర్చినప్పుడు అది మన కన్నులకు ఆశ్చర్యమే కదా, ఇది ఎలాగ సంభవించింది అనుకుంటాం. కాబట్టి మరి ఆ రీతిగా ఆశ్చర్య కార్యములు మన జీవితంలో ఆయన చేసినప్పుడు మరి ఆయన స్తుతించకుండా ఎలాగుంటాం? ఆయనకు కృతజ్ఞతలు చెల్లించకుండా ఎలాగ ఉంటాం? అబ్రహాము వంద సంవత్సరాలకు కుమారుడు కలిగాడు అంటే, శారా మృతతుల్యమైన గర్భము నుంచి ఒక కుమారుడు వచ్చాడంటే మరి ఆశ్చర్యమేనా? డాక్టర్లు ఏ డాక్టర్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ లోకం ప్రకారం చూస్తే ఆమె గర్భము ధరించే వయసేనా తొంభై సంవత్సరాలు? మరి అది ఆశ్చర్యకార్యము కాదా? నరులకు ఇలాంటి ఆశ్చర్యకార్యాలు ఆయన చేస్తాడు. దేవుని యొద్ద అసాధ్యము అనేటువంటిది ఏదియూ లేదు. మనుషులకు అసాధ్యములే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. అలాంటి గొప్ప దేవుడిని మనము కలిగి ఉన్నాము. ఆయన నామాన్ని మనం ధరించుకొని ఉన్నాము. కాబట్టి అన్నీ మనము చేయగలిగినవేంటి? గొప్ప కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు. అవి మనము చేయాలి. మొదట జరిగినప్పుడు మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ తర్వాత అవి జరుగుతూ పోతూ ఉన్నప్పుడు ఇవి దేవుని క్రియలు, ఇవి నా జీవితంలో జరగాల్సిందే అని నీవు స్థిరమైన విశ్వాసంలోనికి ప్రవేశిస్తావు. మొదట అవి మన కన్నులకు ఆశ్చర్యంగానే అనిపిస్తాయి. అయితే ఆ తర్వాత మనలో విశ్వాసం అభివృద్ధి పొంది ఇవన్నీ నా దేవుని క్రియలు, ఇవి నాలో జరగవలసి ఉన్నాయి అని చెప్పి తర్వాత నీకు ఏర్పడినటువంటి జటిలమైన సమస్యలన్నిటికీ నీవు ఆ విశ్వాసాన్ని జతపరుస్తావు. దాని ద్వారా నీవు అద్భుతమైనటువంటి రీతిగా విడుదలను పొందుకుంటావు. కాబట్టి అనేకులకు నీవు మార్గదర్శిగా మారతావు.
అనేకులు నిన్ను చూసి నీ దేవుని నామాన్ని ఘనపరుస్తారు. మరి ఇది ఒక విశ్వాసి జీవితం. మరి అబ్రహాము ఆ తర్వాత కాలంలో కూడా అనేకములు చూశాడు, విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. ఆశ్చర్య కార్యములు చూస్తూ చూస్తూ అవి జరుగుతూ మన జీవితంలో ఉంటే ఇక మనలో విశ్వాసము బలపడిపోతుంది. ఎలాంటి తీవ్రమైనటువంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో నీ జీవితం పడిపోయినా ఏమాత్రము దిగులు నొందవు, ఏమాత్రము భయపడవు. తప్పనిసరిగా దానిలోంచి నా దేవుడు విడిపిస్తాడు, ఒక అద్భుతం చేస్తాడు అని ఆ అద్భుతం కోసం ఎదురు చూస్తావు. మొదట్లో ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూస్తావు. దేవుడు నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు నిరాటంకంగా చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏ అద్భుతం చేస్తాడా ఈ విషయంలో అని ఎదురు చూస్తూ ఉంటావు. అది విశ్వాస జీవితంలో ఉన్నటువంటి వ్యత్యాసము. కాబట్టి ఆయన కృప వల్ల ఇవన్నీ మనకు జరుగుతున్నాయి. ఆయన కృపను బట్టే మనమందరము ఆయన ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను పొందుకోగలుగుతున్నాము. అందుకే మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ఆయన్ని ఇంకా హత్తుకోవాలి, ఆయన నామాన్ని ఇంకా ఘనపరచాలి, ఆయన సన్నిధానంలో ఇంకా అధిక సమయాన్ని మనము గడుపుతూనే ఉండాలి. ఈ రీతిగా మనము ఆయన యొక్క నామంను ప్రసిద్ధి చేయాలి. కాబట్టి మనకందరికీ ఆయన కృప విస్తరించబడింది. ఆయన మనకు ఆశ్చర్య కార్యములను చేస్తాడు. మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో కృపామయుడుగా నిన్ను నీవు కనపరుచుకుంటూ ఉన్నావు. నీ కృప శాశ్వతమైనది, నీ కృప అత్యధికమైనది, నీ కృప విస్తరించి ఉన్నది. ఆ కృప చేతనే నీవు మాకు ఆశ్చర్య కార్యములను చేస్తున్నావు, అద్భుత కార్యాలు మా పట్ల జరిగిస్తున్నావు, ఇక అసాధ్యములైన వాటిని సాధ్యములు చేస్తున్నావు. కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఇంకా అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు మా జీవితాలలో జరగవలసి ఉన్నాయి. అనేకమైన విషయాలలో అవి మా శక్తికి మించిపోయి ఉన్నాయి. ఇక మా వల్ల కాదు, ఇక మా వల్ల కాదు తండ్రి, నీ వల్ల మాత్రమే సాధ్యము. మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము, నీ మీద ఆధారపడి ఉన్నాము. కాబట్టి అద్భుతము ఆశ్చర్యము చేసి అద్భుత ఆశ్చర్య కార్యాల ద్వారా మాకు వాటన్నిటిపైన విజయాలను అనుగ్రహించండి. ఏవైతే పరిస్థితులు మమ్మల్ని భయపెడుతున్నాయో వాటన్నిటినీ మాకు లోపరచండి. వాటి మీద మేము విజయం సాధించి ముందుకు సాగటానికి కృప చూపించి నడిపించండి. అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో ఆశీర్వాదంతో నింపి ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్.